Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గ్లోబల్ సమ్మిట్ చరిత్రలో నిలిచిపోతుందన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పార్టీలకు అతీతంగా ప్రధానమంత్రిని, రాష్ట్రాల ముఖ్యమంత్రులను సమ్మిట్కు ఆహ్వానిస్తున్నామని అన్నారు. విజన్ ఉన్న ఏపీ సీఎం చంద్రబాబు ఆలోచనలు కూడా తెలంగాణ అభివృద్ధికి దోహదపడతాయంటున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో మా ప్రతినిధి Vijayabhaskar face to face.
Global సమ్మిట్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఏంటి దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఎక్స్పెక్ట్ చేస్తాం?
మీకు తెలుసు, హైదరాబాద్లో ఈరోజు ఇప్పటికే రహేజా మైండ్ స్పేట్ హైటెక్ సిటీ చంద్రబాబు నాయుడు గారు మొదలు పెడితే దాని కంటిన్యూషన్గా outer ring road, Kokapet, financial city, SEZ Rajasekhara Reddy గారు అదే ప్రాంతంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మించడం, PV Narasimha express highway 14 kilometre express highway నిర్మించి అక్కడ ఎస్ఈజెడ్ తీసుకొచ్చి కంపెనీ హైదరాబాదు ఆఫ్టర్ బెంగళూరు 3 లక్షల కోట్ల ఎక్స్పోర్ట్ ఆ కాలంలో నేను IT మినిస్టర్గా చేసిన.
అంటే దేశవ్యాప్తంగా అందరు ముఖ్యమంత్రులు ఆహ్వానిస్తూ ఉన్నారు, పార్టీలకు అతీతంగా ప్రధానిని కూడా ఆహ్వానించారు. ఎట్లా ఈ విషయాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు రాజకీయం?
ఎట్లా చూడాలంటే ఈవెంట్ పార్టీలకు అతీతంగా ఏ రాష్ట్రమైనా ఆ రాష్ట్రంలో ఇన్కమ్ పెరిగితే ఆటోమేటిక్గా దేశం ఆదాయం పెరుగుతుంది. మన ఇక్కడ జీడిపిలో మన తెలంగాణ వాటా 2.5% అనుకో, రేపు 5%, 1 ట్రిలియన్ ఎకానమీ బై 2034 పెట్టుకున్నాం. 2047కు 3 ట్రిలియన్ ఎకానమీ పెట్టుకున్నాం. ఈ ఆటోమేటిక్గా రాష్ట్రాల ఆదాయం పెరిగితే ఫెడరల్ సిస్టంలో కేంద్రం వాటా కేంద్రం పోతుంది. సో అందుకని ప్రైమ్ మినిస్టర్ గారిని పిలిచినాం. పార్లమెంట్ సెషన్ నడుస్తుంది, వాళ్ళు ఇంకా కన్ఫర్మేషన్ రాలే. రాహుల్ గాంధీ ముఖ్యమంత్రులు ఎందుకు పిలుస్తున్నాం అంటే ఇది దేశంలో చాలామంది Hyderabad is the best place, best weather. మీరు చూస్తున్నారు ల్యాండ్ కూడా 150-170 కోట్లకు పోతున్నాయి. మేము ఫ్యూచర్ సిటీ అని 30,000 ఎకరాలు వంతారని ముఖేష్ అంబానీ అలా కొడుకు ఆకాష్ అంబానీ ఒక ఫారెస్ట్ క్లియర్ చేసిండు 30,000 కోట్లతో. దాన్ని కూడా 2,000 ఎకరాలు కేటాయిస్తున్నాం. అది కూడా నైట్ సఫారీ లాగా, అంటే స్కిల్ యూనివర్సిటీ, ఆనంద్ మహీంద్రా చైర్మన్. ఇది మామూలు విషయం కాదు. ఈ సమ్మిట్ అనేది చరిత్రలో నిలిచిపోయేది. దాంతోపాటు తప్పకుండా హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్కు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద కొంచెం ఆలోచన ఉన్నది. హైటెక్ సిటీ కట్టి ఆ రోజే విజన్ 2020 అని పెట్టుకున్నాడు ఆయన. సరే, ఆయన అనుకున్నట్టే ఆ లెవెల్కి వచ్చినాం. సో ఆయన అనుభవాలు కూడా ఇవ్వాలని తెలుగు రాష్ట్రాలు మన వరకు కలిసి ఉన్నాం కాబట్టి నేను నాతో పాటు శాసనసభలో విప్పు ఆలేరు ఎమ్మెల్యే గారు ఇద్దరం కలిసి వారిని ఆహ్వానిస్తానికి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వెళ్ళడం జరుగుతుంది. తప్పకుండా వారు వస్తారని ఆశిస్తున్నాం.
మొత్తంగా గ్లోబల్ సమ్మిట్ గ్లోబల్ చరిత్రలో నిలిచిపోతుంది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ లక్ష్యంతోనైతే గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తుందో ఆ లక్ష్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం రీచ్ అవుతుందని చెప్తా ఉన్నారు. తాను అమరావతికి వెళ్తా ఉన్నాను. ఖచ్చితంగా మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచనలు కూడా రెండు రాష్ట్రాల అభివృద్ధికి ఉపయోగపడతాయని కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తా ఉన్నారు. కెమెరామెన్ బాలుతో విజయభాస్కర్, NTV.